Hello all, welcome to Kitchen Stories. ఈరోజు మనం టేస్ట్కి టేస్ట్ అలాగే హెల్త్కి ఎంతో ఉపయోగపడే టమాటా రసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ టమాటా రసం చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ టమాటా రసం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో మీడియం సైజ్ టమాటాలు ఒక 3 తీసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకోండి. అలాగే వీటికి తోడు కాస్త గల్లుప్పును కూడా యాడ్ చేసుకోండి. ఈ మూడింటిని కలిపి మనం ఇప్పుడు మెత్తటి గుజ్జులాగా వచ్చేంత వరకు వీటిని మెదుపుకోవాలండి. నేనైతే వీటిని చేత్తోనే మ్యాష్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే పప్పుగుత్తి సహాయంతో కూడా వీటిని మెత్తటి గుజ్జులాగా చేసుకోవచ్చు. చూసారా, ఇలా మెత్తటి పల్పులాగా వీటన్నిటిని నేను మ్యాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అసలు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడు ఈ పల్పులో మనం తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 లీటర్ వరకు దాదాపు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని తాలింపు ఎలా పెట్టాలో చూద్దాం రండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 గంటల వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను పోపు కోసం ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను రండి. ఇక్కడ నేను ఒక 3 ఎండుమిర్చి తీసుకున్నాను. వీటిని మధ్యలోకి విరిచి పెట్టుకోండి. అలాగే నేను ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక 2 రెమ్మల కరివేపాకు తీసుకున్నానండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి వాటిని కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అవ్వాలండి. ఇప్పుడు వీటిల్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చిని ఇలా మధ్యకి తుంచుకొని యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు వీటిని కూడా ఆయిల్లో యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అవుతుండగా మనం ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకుని కాస్త చిటపటలాడనిచ్చి ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద నుంచి తీసేసి మనం ముందుగా ఏదైతే రసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో అందులో ఈ తాలింపుని యాడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దగ్గర దగ్గర ఒక 20 నుంచి 30 నిమిషాలు ఈ రసం అనేది బాగా మరగాలండి. చూడండి, మీరు టేస్ట్కి కావాలనుకుంటే కాస్త వేసి వేయనట్టుగా కాస్త బెల్లాన్ని కూడా ఈ రసంలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఈ రసాన్ని ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు అలానే లో ఫ్లేమ్ మీద మరగనివ్వండి. అలాగే ముందుగా తీసి పెట్టుకున్న ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రసాన్ని ఒక్కసారి కలుపుకొని 20 నిమిషాలకి తక్కువ కాకుండా చక్కగా మరగనిచ్చుకొని తీసారంటే tasty tasty గా ఉండే టమాటా రసం రెడీ అయిపోయినట్టేనండి. అంతే అండి, సింపుల్ అండ్ tasty గా ఉండే టమాటా రసం రెసిపీ చూసేశారు కదా. ఇప్పుడు ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని tasty రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you so much for watching.